అంతరాత్మను అనుసరించు. పుట్టలో దేవుడున్నాడు, గుట్టలో దేవుడున్నాడు అని మనం అన్నింటినీ పూజిస్తున్నాము. ఇట్టి సమత్వము ఒక భారతదేశం నందు తప్ప ఏ ఇతర దేశం నందు కానరాదు. దీనిని ఎవరైనా అపహాస్యం చేస్తుంటే మనమెందుకు ఊరుకోవాలి? వారిని ఎదుర్కొని సరియైన జవాబు చెప్పాలి. నా దేవుడు చెట్టులోనూ ఉన్నాడు, పుట్టలోనూ ఉన్నాడు. నా విశ్వాసం నాది, దీనిని కాదనడానికి నీవెవరు అని ప్రశ్నించాలి. ఇంత చదువుకున్నవాడు ఇలా చెబుతున్నాడే, ఇంత గొప్ప సైంటిస్టు ఇలా చెబుతున్నాడే అని వారి మాటలు నమ్మి నీ విశ్వాసాన్ని కోల్పోరాదు. నీకు ఏ సైంటిస్టు అక్కర్లేదు, ఏ మేధావి అక్కర్లేదు. నీవు ఎవరికీ దాసుడవు కావు. నీ కాన్షియన్సే నీకు ప్రధానం. దానిని నీవు అనుసరించు. వాళ్ళ మాటలు వీళ్ల మాటలు వింటే కట్టకడపటికి నీవేమైపోతావో. ఎవ్వరికీ నీవు భయపడనక్కర్లేదు. నీ అంతరాత్మను అనుసరించు. అదే నిజమైన విశ్వాసం.